ఈరోజు ఎట్టయినా కేజీ చేపలు పట్టాల.
మామా.
ఏమరా?
చేపలే పట్టడం లేదే మామా.
గాలానికి దిష్టి తగులుంటదిరా, ఎర్రదీసి ఎంగులి పడతాయి.
ఫు.
పోయి చేపలు పడిపోరా.
మావా.
నీకేమైందిరా?
ఒక్క నిమిషం కదా పట్టుకున్నావు పన్నదా.
మీది ఆంధ్ర పెద్ద తలకాయ నొప్పి అయిపోయింది. ఒక నిమిషం ఉండు.
ఏ ఒక్క నిమిషం పట్టుకోయా.
చేప పడేటట్టుంది. చేప పడలేదురా, సరే.
ఇంకేంటికా దీపం లోట మా ఇటు కట్టుకోదా.
అమ్మా జ్వరం ఉంటే చచ్చిపోతుంటరా.
మావా మావా ఇట్రా, రాయ రాయ రాయ.
ఏమరా?
ఒక చేప పడింది, ఇదే చేప?
ఏదా ఇది జిలేబిరా.
యో తెలిస్తే తెలుసు అని చెప్పు, లేకపోతే తెలియదు అని చెప్పు. ఇది జిలేబీ అయితే మరి ఇదే అందా?
ఈ దరిద్రుడు ఒకడు నాకు.
ఒరేయ్ సాయంత్రం అయిపోయింది, ఒక్క చేపైనా పట్టినారా? కర్మ, ఇలాంటి దరిద్రులు తెచ్చుకున్నా. పదండి.
నిన్నే రకనా బోనం.
ఏంటి లేడీస్ ప్రాక్టీస్ అయిపోయిందా, వెళ్తున్నారు?
ఏయ్, నీకు మా మామగారు తెలుసా?
ఎవరా ఆ బాణ పొట్టడా? ఇప్పటి వరకు ఒక చేపైనా పట్టినాడు రావుడా?
యో ఇది మనకే అవమానం, దిగి దాని అంతే అందో చూడు. మామ భలే పడుతున్నట్టుకున్నారు చేప.
అవునా, భలే పడుతున్నా. సగం ఎప్పుడు సగం పూసి పెట్టుకున్నావా?
నో అని ఇరుక్కుపోయి చచ్చిపోయేటట్టుకున్నా, మన పైకి వచ్చేస్తుంది, వెళ్దాం పదండి.
నువ్వేమి చేశావు నేరం, నిన్నెక్కడంటింది పాపం.